నమస్తే ప్రజలారా, తెహల్కా న్యూస్కి స్వాగతం. తెహల్కా తెలుగు న్యూస్ ఇది కేవలం ప్రజా చైతన్యం కోసం వాస్తవాలను నిర్భయంగా ప్రజల ముందుకు తీసుకొచ్చే దానికోసమే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైనా సరే ఈ తెహల్కా న్యూస్ కామెంట్ చేయండి. మీ సమస్యలు ఏదైనా ఉన్నా కూడా వ్యవస్థల రూపంలో, అంటే చాలామంది సగటు మధ్యతరగతి జీవులు, బడుగు బలహీన వర్గాలు వ్యవస్థల ద్వారా చాలా ఇబ్బందులు పడుతున్నట్లు తెలుస్తోంది. అందులో నేను కూడా ఒక రకమైన బాధితుడిని. అందుకే నేను తెహల్కా తెలుగు న్యూస్ అనే దాన్ని స్థాపించాను. మీరు ఎవరైనా సరే దీనికి కామెంట్ చేయొచ్చు, మీ సమస్య ఏదైనా చెప్పుకోవచ్చు. నేను మీ సమస్యను వ్యవస్థలకు చెంపపెట్టులాగా తప్పు చేసినటువంటి వా వ్యవస్థలు సరిదిద్దుకునే విధంగా నేను ప్రజల్లోకి తీసుకెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నాను. ఆశీర్వదించండి. ఈరోజు నేను మాట్లాడబోతుండేది అంబటి రాంబాబు గారి గురించి. అయ్యా మహానుభావ, ఈ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. ఆనాడు పోలవరం గురించి ఏమి నీకు అర్థం కాలేదంటివి. మరి అర్థం కాని వాడివి నాలుగేండ్లు ఎమ్మెల్యేగా ప్రజల యొక్క జీతాన్ని తీసుకుని ఉంటావు. ప్రజల యొక్క పన్నుల రూపంలో చెల్లించిన డబ్బునే జీతంగా తీసుకుంటావు. మరి ఇదంతా తిరిగి నువ్వు గవర్నమెంట్కి ఇచ్చేస్తావా? నేనేం చేయలేదు, నా వల్ల ఏమీ కాలేదు, నాకు అర్థం కాలేదు, నా డబ్బులనే నేను రిటర్న్ ఇస్తానని అంటావా? పైగా సీమరాజా మీద కేసు పెట్టాలా, ఆయన కిరాక్ ఆర్పీ మీద కేసు పెట్టాలా, వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారన్నారు. బూతులు మాట్లాడిన మీ యొక్క మంత్రులు, మీ యొక్క ఎమ్మెల్యేలు, మీ యొక్క పేటీఎం బ్యాచ్ల వల్లనే నీకు ఓటేసిన పాపానికి చెప్పు దెబ్బలు కొట్టుకొని ఎవరికి వారు. నేను కూడా జగన్ గారికి ఓటేశాను, జగన్ గవర్నమెంట్ను ఆహ్వానించాను, ఆయన గవర్నమెంట్లో ఏదో ఊహించాను. నేను కూడా తిరిగి మళ్ళా కూటమికి ఓటేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రజల సమస్యలు వాటి గురించి మీరు ఏదన్నా ప్రభుత్వంతో ప్రతిపక్ష హోదా వాళ్ళు ఇవ్వకపోతే మీరు తీసుకోండి, మీరు పోరాడండి. అయ్యా ఈ హామీలు చేయలేదు, పలానా సమస్యలు ఉన్నాయి, పలానా పరిష్కారాలు ఉన్నాయని. ఇప్పుడు పెద్ద సమస్య నువ్వు హైకోర్టుకు సుప్రీంకోర్టుకు పోయి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను అరెస్ట్ చేయాలా? వాళ్ళని అరెస్ట్ చేయి, నేను వస్తా నేను వస్తా కృష్ణాగా. నీకున్నటువంటి భాష యాసల మీద పట్టు కంటే కూడా బహుభాషా పరిజ్ఞానం కలిగినటువంటి వ్యక్తిని నేను నేను ఛానల్ స్టార్ట్ చేస్తాను. నేను ఛానల్ స్టార్ట్ చేస్తే మామూలుగా ఉండదు. వాళ్ళకన్నా అవగాహన తక్కువ ఉండి పాపం ఏదో ఒక అంశం పట్టుకొని మాట్లాడుతున్నారు, మామూలుగా ఉండదు, వేరే విధంగా ఉంటుంది. మీరు చేసిన తప్పులు మీరు సర్దిద్దుకొని ఫస్ట్ జగన్ ఇడిచిపెట్టి పోండి, ఆ పక్కకు రిటైర్ అయిపోయి పక్కకు పోండి. ఈసారి నా జగన్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. కేవలం మిమ్మల్ని చూసి అసహించుకొనే ప్రజల్లో నేను ఒక్కడిగా, నేను నా కుటుంబం, నా బంధువర్గం, నాకు తెలిసిన అందరి దగ్గర ఓట్లు వ్యతిరేకంగా వేయించినటువంటి వ్యక్తిని నేను. కాబట్టి మీరు దయచేసి వాటి మీద పోరాడొద్దండి. వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ లోపలేయండి. ఇమ్మీడియట్గా నా ఛానల్ యాక్టివేట్ లేక వస్తుంది. నా వెనక లోకేష్ లేడు, గవర్నమెంట్ లేదు, ఏమీ లేదు. నమస్తే ప్రజలారా, మీరు తెహల్కా న్యూస్ను ఆదరిస్తారని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.